రాజపేట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తిరుమలేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలను చేపట్టారు. రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు. నిన్న అసెంబ్లీలో మహిళలను అగౌరవపరిచేలా చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనకకు తీసుకోవాలని BRS party working president Kalvakuntla Taraka Rama Rao పిలుపు మేరకు రాజపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సట్టు తిరుమలేష్ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ZPTC Gopal Goud, secretary general Sandila Bhaskar Goud, పట్టణ అధ్యక్షుడు వీరేశం, జశ్వంత్, నరేందర్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
నిండు శాసనసభలో జరిగినటువంటి మహిళా లోకానికే నిన్న జరిగింది అవమానము. నిన్న నిజంగా కూడా చీకటి రోజుగా భావించాలి. ఎందుకంటే చట్టంలో రకరకాల సమస్యలపై ఎప్పటికప్పుడు ఎండగడుతున్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేను తట్టుకోలేక, మతి స్థిమితం లేక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థాయి తప్పి మాట్లాడుతుండు. నిజంగా కూడా నిన్న మాట్లాడిన మాటలు బేషరతుగా మహిళా లోకానికి క్షమాపణ కోరాలి, క్షమాపణ చెప్పాలని రాజాపేట మండల టీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా తను పులివిద్య శాస్త్రం ఉంది. తను మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసి నోటుకు ఓటు ప్రకారము డబ్బులు ఇస్తూ దొరికిన రెడ్ హ్యాండ్ దొరికిండు. తను వచ్చిన తెలుగుదేశం నుండి వచ్చి ఇలా కాంగ్రెస్ లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు భట్టి విక్రమార్క కానీ, శ్రీధర్ బాబు కానీ ఎంతో మంది సీనియర్లను పక్కకు పెట్టి దొడ్డిదారిన ముఖ్యమంత్రి అయిన నువ్వు మా నాయకురాలపై సునీతా లక్ష్మారెడ్డిపై, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, నువ్వు ఇలాగనే మాట్లాడుకుంటూ పోతే తగిన మూల్యం చెల్లించక తప్పదు. నువ్వు ఈరోజు ఒక్కరిని కాదు, యావత్తు తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటూ పోతున్నావు. మొన్న ఈ రోజు మహిళా లోకానికి 2500 రూపాయలు ఇస్తున్నావు, ఈ రోజు వరకు కూడా ఇచ్చిన పాపన అవ్వలేదు. ముసలిలోకి పింఛను పెంచుతున్నావు, ఈ రోజు కూడా పింఛను పెంచలేదు. అంతేకాకుండా నిన్నటిని రైతులకు ఇచ్చిన రుణమాఫీలో కూడా పచ్చి మోసం చేస్తున్నావు. ఇది నీకు తగదు. నీకు శాతగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఇలా ప్రజలను అవమానపరుస్తున్నావు బిడ్డ. ప్రజలు తిరగబడ్డ రోజు నిన్ను తరిమి తరిమి కొడతారని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. రేపు రానున్న రోజులలో నువ్వు చేసిన 6 గ్యారెంటీలు అమలు చేయకపోతే స్థానిక సంస్థలలో టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడతారు. ఆ ఓటు ద్వారా నీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. జై జై తెలంగాణ.
CM down down, CM down down, CM down down, CM down down.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.